Hello everyone, welcome to my channel jobs track technical. Channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ, ఎలాంటి అప్డేట్, ఎలాంటి రిక్రూట్మెంట్ గురించి అయినా మీరు అప్డేటెడ్గా ఉంటారని చెప్పి. అండ్ ఈరోజు వీడియో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ దేని గురించి అంటే ఇప్పుడు అప్డేట్ దేని గురించి అంటే ఇప్పుడు మనకు జరగబోయే నెక్స్ట్ వీక్ జరగబోయే ఫస్ట్ వీక్లో ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ రోజు జరగబోయే జూనియర్ ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మెకానికల్కి, ఎలక్ట్రికల్కి, సివిల్కి వాళ్ళ ఆ రిక్రూట్మెంట్ సంబంధించిన అప్డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ అయితే ఎవరికైతే ఫిఫ్త్ రోజు ఎగ్జామ్ ఉందో దా వాళ్ళకైతే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. వాళ్ళు అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే కొత్త వెబ్సైట్లో అయితే ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. అండ్ సో మన ఎస్ఆర్ రీజియన్ ఎవరైతే సదరన్ రీజియన్ సదరన్ రీజియన్ ఉంటుందో డైరెక్ట్ మీరు ఎస్ఎస్సి ఎస్ఆర్ అని టైప్ చేయండి. ఎస్ఎస్సి ఎస్ఆర్ అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ కనబడే ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేయండి. ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు డైరెక్ట్ చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకు ఇదే ఉంది, junior engineer civil mechanical and electrical examination two thousand twenty four. ఇది మనకు లాస్ట్ వీక్ చూసుకున్నట్టయితే ఈ know your roll number, time, date అనే దీని గురించి మనం ఛానల్లో అప్డేట్ ఇచ్చాము కదా. ఇప్పుడు ఇక్కడ కొత్తగా డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని ఉంది కదా, ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయండి. ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీరు ఫస్ట్ ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది కదా, ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్ దగ్గర మీరు అయితే మనం కొత్త వెబ్సైట్లో కొత్త వెబ్సైట్ ఏదైతే క్రియేట్ అయిందో S S C dot G O S S C dot G O dot in అనే వెబ్సైట్ అయితే క్రియేట్ అయింది కదా, దాంట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా. మళ్ళీ ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని నుంచి నోటిఫికేషన్స్ ఏమైనా రిక్రూట్మెంట్ అప్లై చేసుకోవాలని చెప్పి మెన్షన్ చేశారు కదా, ఆ కొత్త రిజిస్ట్రేషన్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ date of birth me date of birth click చేసి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని కొడితే మీ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఇది ఈ రోజు వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్త్ రోజు ఎవరికైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళది మాత్రమే డౌన్లోడ్ అవుతుంది. అలా రేపు వచ్చేసరికి సిక్స్త్ రోజు, ఎల్లుండి వచ్చేసి సెవెంత్ రోజు ఎవరికైతే ఉందో వాళ్ళదైతే ఇలా డే బై డే అలా డౌన్లోడ్ ఫోర్ డేస్ ముందు అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఇలాంటి అప్డేట్స్ ఛానల్లో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైనా జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ అయ్యాయి. డేట్, టైము, సెంటర్ ఎక్కడ అనేది చూసుకోండి.
అండ్ మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎస్ఎస్సికి సంబంధించినవి కానీ, టీఎస్పీఎస్సికి సంబంధించినవి కానీ, ఆర్ఆర్బి, రైల్వేస్, డిఆర్డిఓ ఇలాంటి పబ్లిక్ సెక్టర్ రిక్రూట్మెంట్స్ ఇవా ఇలాంటివన్నీ మన ఛానల్లో అప్డేట్స్ అయితే వేకెన్సీస్ గురించి కానీ, జరిగిన ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ ఇలాంటి ప్రతి ఒక్కటి మన ఛానల్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఛానల్లో కంటెంట్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.